హాయ్ యార్స్, నేను Sahasra, welcome to our channel. So cine ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ నుంచి వారసుడు, అదేవిధంగా నాగార్జున అక్కినేని ఫ్యామిలీ నుంచి వారసుడు రావడం అంతా చూస్తూ ఉన్నాము. అయితే balakrishna ఫ్యామిలీ నుంచి నందమూరి వారసులు ఇంకా ఎవరు రావట్లేరు ఏంటి అని ఎదురు చూస్తున్న తరుణంలో mokshagna entry మీద అందరి చూపు పడింది. మరి ఆయన ఎంట్రీ ఎప్పుడు ఉండబోతుంది, ఆయన తెరంగేట్రం ఎప్పుడు రాబోతుందన్న అంశాల మీద మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫిలిం క్రిటిక్స్ హేమసుందర్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, నందమూరి వారసులుగా చాలామంది వచ్చారు, కాకపోతే మోక్షజ్ఞకైతే ప్రత్యేక స్థానం ఉంది. మరి balakrishna కొడుకుగా mokshagna entry ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న అతని అభిమానులకి ఎప్పుడు తీపి కబురు వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే నందమూరి ఫ్యామిలీలో మూడవ వారసుడిగా మనం మోక్షజ్ఞని చూడాల్సి వస్తుంది. అంటే mokshagna entry ఎప్పుడనే దాని మీద దాదాపు 2-3 ఏళ్ళుగా వార్తలు ఇదిగో వచ్చేస్తున్నాడు, అదిగో వచ్చేస్తున్నాడు అంటూ వార్తలు వచ్చినాయి. లాస్ట్ ఇయరే అసలు ఎంట్రీ కావాలని అన్నారు. కానీ ఎలక్షన్లో ఇయర్ కాబట్టి balakrishna గారు కూడా బిజీగా ఉంటారు. దాంతో ఇంకా పూర్తిగా అతను యాక్టింగ్లో ట్రైనింగ్ తీసుకోవడం, వైజాగ్లో సత్యానంద ఇన్స్టిట్యూట్ కానీ రకరకాలుగా ట్రైనింగ్ తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో ఎవరు లాంచింగ్ చేయబోతున్నారు, ఏ డైరెక్టర్ చేతిలో మోక్షని పెట్టబోతున్నారు balakrishna గారు అనే దాని మీద రకరకాల చర్చలు అయితే నడిచినాయి. చాలా వరకు ఏంటంటే బోయపాటితో అనుకున్నారు, బోయపాటితోనే సినిమా ఉంటుందని అనుకున్నారు. బోయపాటి గారు కూడా ఒకనొక దశలో నన్ను అడిగిన మాట వాస్తవమే, కానీ అంటే నేను ఫస్ట్ సినిమాతోనే యాక్సిలేటర్ తొక్కేస్తాను, అప్పుడు జనాల అంచనాలు పెరిగిపోతాయి, కాబట్టి ఫస్ట్ సినిమా వేరే వాళ్ళు చేస్తేనే బెటర్ అనే ఉద్దేశంతో నా అభిప్రాయం చెప్పాను బాలయ్య బాబు. కానీ ఒకసారి బోయపాటి గారు అన్నారు నాతో. తర్వాత ఏంటంటే పూరి జగన్నాథ్ గారి చేతిలో పెడతారని కూడా టాక్ వచ్చింది. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి వాళ్ళ అబ్బాయి అని చిరుత సినిమా పూరి జగన్నాథ్ గారు చేశారు అప్పుడు. పూర్వం ఏంటంటే వి మధుసూదన్ గారు లాంచింగ్ చేసేవాళ్ళు, నాగార్జున గారిని విక్రమ్ సినిమాతో, జాకీ ష్రాఫ్ the hero సినిమాని విక్రమ్గా చేసి అట్లా చేశారు. అప్పట్లో విక్రమ్ మధుసూదన్ గారు చేతిలో పెట్టేవాళ్ళు కొంతమంది, ఇట్లా కొంతమంది చేతిలో పెడతా ఉంటారు. కానీ బాలయ్య బాబు ఎవరి చేతిలో పెట్టబోతున్నారు దాని మీద రకరకాల రకరకాల చర్చలు అయితే నడిచినాయి ఇప్పటిదాకా. ఆ సస్పెన్స్ అయితే ఇవాళ తీరిపోయింది. మోక్ష తన ట్విట్టర్ అకౌంట్ ద్వారానే ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది.
అయితే ట్విట్టర్ నుంచి mokshagna ఎవరి ద్వారా రాబోతున్నారు అనేది
ప్రశాంత్ వర్మ, డైరెక్టర్ ప్రశాంత్ వర్మ అని చెప్పి వార్త అయితే వచ్చింది. అది మోక్ష ఒరిజినల్ పేజీనా లేకపోతే ఈ పేజీనా తెలియదు, కానీ మొత్తానికైతే ఇప్పుడు ఉన్న ప్రస్తుతం వైరల్ అవుతున్న వార్త ఏంటంటే ప్రశాంత్ వర్మ డైరెక్షన్లోనే mokshagna entry ఉండబోతుంది. ఎందుకంటే ఇది నిజమైన వార్తే అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే బాలయ్య బాబుతోనే ప్రశాంత్ వర్మ సినిమా చేయాలి. ఎందుకంటే అన్స్టాపుల్గా అప్పుడు ప్రోమోలు చేయడంలో కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ఉంది. నీతో సినిమా చేస్తాను బాలయ్య బాబు అనడం కూడా జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో బాలయ్య బాబు NBK 109 4 చేయాలి, ఇంకా కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి, అఖండ చేయాలి. కాబట్టి ప్రశాంత్ వర్మ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే మోక్షుని ప్రశాంత్ వర్మ చేతిలో పెట్టడం తప్ప ఇంకొకటి అవకాశం లేదు. ఇంకొకటి ఏంటంటే ప్రశాంత్ వర్మ విషయానికి వచ్చారు, జై హనుమాను రాబోతుందని ఇచ్చాడు ఆయన. నేను ఆ జై హనుమాన్ సినిమా వచ్చే సంక్రాంతికి అన్నాడు, ఇంతవరకు మొదలు పెట్టలేదు. మరి మళ్ళీ అలాగే స్క్రిప్ట్ వర్క్తో మొదలైంది, కానీ మళ్ళీ రణవీర్ సింగ్ తీసుకొస్తున్నాడని చెప్పి అన్నారు. హిందీ సినిమా అది మా పాన్ ఇండియా సినిమాగా అనుకున్నారు. అది మరి ఎక్కడ దాకా వచ్చిందో తెలియదు. కానీ మొత్తం సడన్గా ఏంటంటే ఇది లేటెస్ట్గా ఉన్న ట్విస్ట్ అని చెప్పాలి. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో mokshagna entry అనేది వాళ్ళు ఉన్న వైరల్ అవుతున్న వార్త. ఇది ఎందుకంటే చిన్న సినిమా కాకుండా ఒక పెద్ద ఫ్యాంటసీ సినిమాగానే దీన్ని చేసే అవకాశం ఉంది. ప్రశాంత్ వర్మ ఏంటంటే తన సప్త చిరంజీవులతో సినిమాలు చేద్దామని కోరికతో ఉన్నాడు కాబట్టి అలాంటి వాళ్ళలో ఒక చిరంజీవిని ఎంచుకుని మోక్షం పెట్టుకున్నారా, అందులో మరి బాలయ్య బాబు ఏమైనా కీలక పాత్ర ఏమైనా పోషించబోతున్నారా అనేది అయితే ప్రస్తుతానికైతే సస్పెన్స్.
అయితే ఇప్పుడు ప్రశాంత్ వర్మ లాస్ట్ సినిమా హనుమాన్ అయితే సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత జయ చిరంజీవుల్లాగా కొన్ని ఫ్యాంటసీ సినిమాలు చేయాలనుకుంటున్నారు కాబట్టి అందులోనూ ఎక్కువ అంటే చిన్న హీరోలనే సెలెక్ట్ చేసుకోవడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. పెద్ద భారీ బడ్జెట్లు కాకుండా చిన్నగానే వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు మోక్షజ్ఞ అంటే చిన్న హీరో అయినా కానీ బడ్జెట్ మాత్రం భారీగానే ఉండబోతుంది. సో ఈ ఫ్యాంటసీ సినిమాలకి మోక్షజ్ఞ ఫస్టే సెట్ అవుతాడని మీకు అనిపిస్తుందా?
ఇప్పుడు తేజ సజ్జా ఉన్నాడు, అతను మరి చేయగలిగాడుగా, అతను ఎలివేట్ చేశాడుగా మంచి పవర్ఫుల్ పాత్రతో. తేజ సజ్జా కొత్త హీరోనే కదా, చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు. ఇంకొకటి ఏంటంటే బాలయ్య బాబుకి సినిమా ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్ళు అయింది. అసలు మామూలుగా అయితే ఆ ఇంట్లో నందమూరి వారసులు అందరూ కూడా చిన్నప్పటి నుంచి సినిమాలు చేసుకుంటూ వచ్చారు. తాతమ్మ కల సినిమా 74 ఆగస్టు 30 తారీఖు ఇప్పుడు రిలీజ్ అయింది. బాలయ్య బాబుకి సినిమా నటన పరంగా 50 ఇయర్స్. మొత్తానికి ఆ 50 ఇయర్స్ సందర్భంగానే మోక్ష ఎంట్రీ అనేది ఉండబోతుంది. ఆయన 50 ఏళ్ల ఉత్సవం చేసుకోబోతున్నారు కాబట్టి ఈ సందర్భంగా తన వారసుడిని ఆయన సినిమా రంగానికి పరిచయం చేయబోతున్నారని అనుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ప్రశాంత్ వర్మ సినిమా, ఈ సినిమాకి నిర్మాతలు ఎవరు అనే టాపిక్ కూడా వచ్చింది. బయట వస్తున్న వార్తలు ఏంటంటే balakrishna గారి అమ్మాయే తేజస్వినే నిర్మాతగా వ్యవహరించే అవకాశం ఉంది. ఎందుకంటే తన బ్రదర్ని ఒక హీరోని చేయాలనే తాపత్రయంతోనే వాళ్ళు తొందరపడుతున్నారు ముందు మోక్ష ఎంట్రీ గురించి అని చెప్పి వార్తలు వస్తున్నాయి. బహుశా నేను అనుకోవడం ఏంటంటే ఈ ఓన్ ప్రొడక్షన్ అయి ఉండాలి, లేదా కలిసి జాయింట్గా పెద్ద సినిమాగా పెద్ద బడ్జెట్తో సినిమా చేస్తున్నారు కాబట్టి అలాంటి సినిమాగా అనుకోవచ్చు మనం. ఇది భారీ బడ్జెట్తోనే ఉంటుంది సినిమా.
ఇప్పుడు మోక్షజ్ఞ సిస్టర్ తేజు అంటే సెకండ్ సిస్టర్ కాబట్టి సో ఆమె అంటే వాళ్ళ హస్బెండ్ ఏం పాలిటిక్స్లో ఉన్నారు, ఈమె ప్రొడ్యూసర్గా మారబోతుందా?
అన్స్టాపుల్ కూడా తెర వెనుక పాత్ర పోషించారు కదా తేజస్వి, చాలా యాక్టివ్గా ఉన్నారు. నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టబోతున్నారు, వాళ్ళు ఓన్ ప్రొడక్షన్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందులో భాగంగానే ఇప్పుడు మోక్ష ఎంట్రీ అనేది కన్ఫర్మ్ అని నేను అనుకుంటున్నాను. అది ఇవన్నీ వార్తలు బయటకు వస్తూనే ఉన్నాయి. కాకపోతే ఎప్పుడైనా ఎదురు చూస్తున్నాము. అఫీషియల్గా ఇప్పుడు ఇవాళ ట్విట్టర్లో ఈ వార్త వచ్చింది కాబట్టి దీనికి సంబంధించిన ఇతర వివరాలన్నీ కూడా నేను అనుకోవడం 2-3 రోజుల్లో దీనికి బయటకు వచ్చే అఫీషియల్గానే కథ ఏంటి, లేకపోతే సప్త చిరంజీవుల కథ, లేకపోతే ఏ టైప్ కథ, లవ్ స్టోరీనా, ఇవంటి లవ్ స్టోరీ అయితే అవ్వడానికి అవకాశం లేదు. 100% ఒక పెద్ద బడ్జెట్తో చేసే సినిమానే, మొదటి సినిమానే పెద్ద బడ్జెట్తో తీసుకొస్తే ఆ ఎంట్రీనే వేరు. అందులో ఒక balakrishna గారు ఒక క్యామియో రోల్ ఏదైనా పోషిస్తే ఇంకా ఆ సినిమాకు ఒక అదనపు మైలేజ్ వస్తుంది.
మైలేజ్ వస్తుంది. అయితే సార్, అయితే మోక్షజ్ఞను ఒక 1 year తర్వాత మనం తెర మీద చూసే అవకాశం ఉంటుందంటారా?
1 year కావచ్చు, 1.5 year పట్టొచ్చేమో. ఎందుకంటే ప్రశాంత్ వర్మ అంటే చాలా ఫాస్ట్గా సినిమా చేస్తారు కాబట్టి ఈ సినిమా కూడా నేను అనుకోవటం ఏంటంటే 2025లో మనం అతన్ని తెర మీద చూసే అవకాశం అయితే ఉంది.
సో ప్రేక్షకులందరికీ కూడా, ముఖ్యంగా నందమూరి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. సో 1.5 ఇయర్లో balakrishna కొడుకు ఖచ్చితంగా తెరంగేట్రం చేయబోతున్నారు. సో స్క్రీన్ మీద కూడా, సిల్వర్ స్క్రీన్ మీద కూడా కనబడబోతున్నారు కాబట్టి సో మీ అందరికీ పండగే పండగ. Thank you sir.
Thank you.